ఇక శబరిమల నుంచి TV9 exclusive reporting అందిస్తోన్న విషయం మీకు తెలిసిందే. అయితే శబరిమలలో ప్రస్తుతం అయ్యప్ప భక్తుల కష్టాలైతే ఇంకా కొనసాగుతున్నాయి. స్వామి దర్శనానికి 24 గంటలకు పైగా సమయం పడుతోంది. గంటల తరబడి క్యూ లైన్లలో పడిగాపులు పడుతున్నారు భక్తులు. రోజుకి లక్ష మందికి పైగా భక్తులు తరలి వస్తున్నారు. కిలోమీటర్ల మేర క్యూ లైన్లో అరకొర సౌకర్యాలతో నరకం అనుభవిస్తున్నారు. ఇక పంబ నుంచి శబరిపీఠం వరకు భక్తులు కిక్కిరిసిపోయారు. ఓవైపు శరణు ఘోష, మరోవైపు భక్తుల అరఘోష. శబరిమలలో వారం రోజులుగా ఇదే పరిస్థితి. పంబ నుంచి శబరి పీఠం వరకు ఒకటే రద్దీ. ఎటు చూసినా భక్తులే, వాహనాలే. లక్షల మంది భక్తులు తరలి వస్తూ ఉండడంతో శబరిమల పరిసరాలన్నీ కిక్కిరిసిపోతున్నాయి. ఉప్పెనలా వస్తోన్న భక్తులను కంట్రోల్ చేయలేక చేతులెత్తేస్తున్నారు పోలీసులు. మరోవైపు శబరిమలలో అయ్యప్ప భక్తుల కష్టాలను కళ్లకు కట్టినట్లు చూపెడుతోంది TV9. శబరిమలలో పరిస్థితిని ప్రత్యక్షంగా చూపించేందుకు ప్రత్యేక బృందాన్ని పంపింది TV9. 2 రోజులుగా శబరిమల నుంచి లైవ్ రిపోర్టింగ్ చేస్తోంది TV9 team. వారం రోజులతో పోల్చితే ప్రస్తుతం భక్తుల రద్దీ కొంచెం కంట్రోల్లోకి వచ్చింది. సెంట్రల్ ఫోర్స్ రంగంలోకి దిగడంతో పరిస్థితులు సాధారణ స్థితికి వస్తున్నాయి. ఎక్కడికక్కడ వాహనాలను కంట్రోల్ చేస్తూ రద్దీని స్ట్రీమ్ లైన్ చేస్తున్నాయి కేంద్ర బలగాలు. ఇక శబరిమలలో తెలుగు భక్తుల ఇబ్బందులపై కేరళ సీఎం విజయన్కి లేఖ రాశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అయ్యప్ప భక్తులకు కనీస ఏర్పాట్లు చేయకపోవడంతో శబరిమలలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే అయ్యప్ప భక్తులకు సరైన సదుపాయాలు కల్పించాలని లేఖలో కోరారు. కేంద్రం తరపున అవసరమైన సాయం చేస్తామని చెప్పారు.
ഒരു സാധനമില്ല, വെറുതെ ആൾക്കാർ അവിടെ തൊട്ട് ആൾക്കാർ കുത്തിക്കേറാണ്.